ఇంతకంటే ముందే వాటన్నిటిని వేసేది ఉండే, లేదంటే 30 రోజులు వాయిదా పెట్టి పోలింగ్ అయిన తెల్లారి నుంచి ఈ నిధులను విడుదల చేయాలి. ఇట్లా నిబంధనలు ఉల్లంఘించి టీఆర్ఎస్కు రాజకీయ ప్రయోజనం చేకూర్చే విధంగా వ్యవహరిస్తున్న అధికారులను, ఐఏఎస్లను అందరినీ, ఐఏఎస్ల నుంచి మొదలు పెడితే ఎంఆర్ఓలు, ఎంపీడీఓల వరకు. ఎందుకంటే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు, నిన్న ఎంబడే బీసీ బంధు, దళిత బంధు, లేకపోతే గృహలక్ష్మి పథకాలు ఎలక్షన్ షెడ్యూల్ అనౌన్స్ అయినాక హడావిడిగా వాళ్ళ కలెక్టర్ గారు పిలిపించేసి లిస్టు తయారు చేయండి, అప్లోడ్ చేయండి, బెనిఫిషియర్స్ లిస్టు ఫైనల్ చేయండి, వాళ్ళందరికీ లెటర్లు ఇవ్వండి, తద్వారా గ్రామాలలో మన రాజకీయ ఆధిపత్యాన్ని సాధించవచ్చని నిన్న రాత్రి వరకు అదే పని మీద కూర్చున్నారంట. సేమ్ గద్వాల్, సేమ్ అన్ని జిల్లాలలో, అది కలెక్టర్లు కావచ్చు, ఎస్పీ కావచ్చు. గతంలో మీరు సూర్యాపేట ఎస్పీని చూసారు, ఆ మంత్రి బాహుబలి, టీఆర్ఎస్ అసలు అద్భుతం, అట్లాంటి అధికారులు ఇప్పుడు ఆడనే కొనసాగుతున్నారు. మూడోది మా వెంకటరెడ్డి గారు కొన్ని విషయాలు తెచ్చారు. నల్గొండ కలెక్టర్ను తీసుకొచ్చి భువనగిరికి వేసారు. ఇప్పుడు ఉదాహరణ మునుగోడులో కొన్ని మండలాలు నల్గొండలోనే, కొన్ని మండలాలు భువనగిరిలో ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికలలో ఎన్నిక నిబంధనలు నియమాలు వర్తించదా? ఇప్పుడు కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు మూడు మూడు జిల్లాలలో ఉన్నాయి. ఆ జిల్లాలో ఉన్న కలెక్టర్ నీ జిల్లాకు బదిలీ చేసినామంటారు, కానీ